ఇలా చూడు సెక్రటరీ, ఒక ప్రభుత్వ శాఖలో ప్రభుత్వ ఉద్యోగులకి ఆ ప్రభుత్వ శాఖకు సంబంధించిన సర్వీస్ రూల్స్, నోషనల్ ఇంక్రిమెంట్లు, ప్రమోషన్ స్థానాలు పెట్టడానికి ఆరున్నర ఏళ్ళే. ఎవరైనా చూస్తే ఏటనుకుంటారయ్యా? మనం ఇతర రాష్ట్ర ప్రభుత్వాలకి మనం రోల్ మోడల్గా ఉండాలా, అంతే తప్ప అమ్మో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమా, వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులకి ఏటి చెయ్యరు, అదిగో ఆ గ్రామ వార్డు సచివాలయ శాఖను ఏర్పాటు చేశారు, చేసి ఆరున్నర ఏళ్ళు అవుతున్నా కూడా వాళ్ళకి ఈ ఏళ్ళకి వచ్చి కూడా ప్రమోషన్ ఛానల్ పెట్టలేదు, నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వలేదు, సర్వీస్ రూల్స్ కూడా అమలు చేయలేదు. అలాంటి ప్రభుత్వాన్ని మనం మార్గదర్శిగా చూసుకుంటే మన రాష్ట్ర ప్రజలు కూడా మనల్ని తప్పుగా అనుకుంటారని ఇతర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా మనల్ని చాలా తక్కువగా చూస్తాయి. ఎప్పుడైనా సరే రాష్ట్ర ప్రభుత్వంలోని పరిపాలన దేశానికే ఆదర్శం కావాలా, అంతే తప్ప సిసి ఆ రాష్ట్రమా, ఆ రాష్ట్రంలో అన్ని తేడాగా జరుగుతాయి అని అన్నారనుకో, ఆ మాట వచ్చిందనుకో, ఇక మన ప్రభుత్వం గురించి ఎవరైనా ఏటనుకుంటారయ్యా? ఒక్కసారి ఆలోచించండి అయ్యా. నేను ఏటి చెప్పినా మన మంచి కోసమే చెప్తాను. ఇవాళ కాకపోయినా రేపొద్దునైనా వాళ్ళకి ఆ ప్రభుత్వ శాఖలోని అన్ని బెనిఫిట్లు ఇవ్వాలి కదా. ఆ ఇచ్చింది ఏదో ఫస్ట్నే ఇచ్చేస్తే మన సొమ్ము ఎడిపోయింది? నీ జోబుల డబ్బులా, నా జోబుల డబ్బులా? ప్రభుత్వం దగ్గర డబ్బులు, ఉద్యోగులు కట్టే ట్యాక్స్ డబ్బులు, ప్రజలు కట్టే ట్యాక్స్ డబ్బులు, ఆ ప్రజల కోసం ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ సిబ్బంది చేసే పనికి, సేవలకి ప్రభుత్వం వాళ్ళకి న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా ఇవ్వాల్సిన పని అది. అలాంటిదన్నీ మానేసి ఆ ఏటి చేయకుండా వాళ్ళని ఏడిపించుకు తిని వాళ్ళు అడుక్కోవడం ఏంటి? బాబు మేము ప్రభుత్వ శాఖలో ఉన్నాం, మా మాతృశాఖల్లో మమ్మల్ని పంపేయండి, మా మాతృశాఖల బెనిఫిట్లన్నీ మాకు ఇవ్వండి అని వాళ్ళు అడుక్కోవడం ఏంటి? వాళ్ళు మన చుట్టూ తిరగడం ఏంటి? ఎంత చండాలంగా ఉంటుందయ్యా. నేను ఏటి చెప్పినా మీకు అర్థం కావట్లేదు. ఎదర చాలా దగ్గరలో ఎలక్షన్లు ఉన్నాయి. మనం మహా అయితే ఇంకా ఎంతకాలం ఉంటాం? మూడున్నర ఏళ్ళు ఉంటాం. ఈ మూడున్నర ఏళ్ళలో కొద్దిగా మంచి పనులు చేస్తే నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం కూడా మందే అవుతుంది. లేదనుకో తెలుసు కదా, గత ప్రభుత్వంలో నిరుపేదలందరికీ కూడా సంక్షేమ పథకాల కింద ఒక్కో కుటుంబానికి మూడున్నర లక్షల పైనే ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలు అమలు చేసినా కూడా గత ప్రభుత్వాన్ని ఓటనే ఆయుధంతో ఇంటి దగ్గర కూకోబెట్టేశారు. అలాంటిది మనం ఇంకా ఏమీ చేయలేదు. ఇచ్చిన పథకాల్లో కొన్ని అమలు చేసాం, మిగిలిన అమలు చేయలేదు. మన వైపు కూడా జనాలు చూసేస్తారు. నేను చెప్పింది వినండి, అర్థమవుతుందా? మరో విషయంలో మళ్ళీ కలుద్దారు.